దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దీనులకు అండాయనే, భక్తిహీనులకు కూల్చును. దీనులకు అండాయనే, భక్తిహీనులకు కూల్చును. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో కూడా నీ పరిశుద్ధాత్మని కుమరించండి. మాతో మీరు మాట్లాడండి. నీ దాసుని మరుగుపరిచి నైనా మీ ఆత్మకార్యాలు జరిగించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ఈ అంశాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. ప్రియులారా, మనము కొన్ని దినాల నుండి ఆతిథ్యము అనే అంశము మీద వివిధ రకములుగా వాక్య ధ్యానాలు చేస్తున్నాం. ఈ దినము ఆతిథ్యము ఇచ్చిన మరొక వ్యక్తిని పరిచయం చేయటానికి ఇష్టపడుతున్నాను. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి యాభై వచనం వరకు మనం గమనించినప్పుడు ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒక వ్యక్తి సీమోను, అయితే ఆ ఇంట ఆతిథ్యము తీసుకుంటానికి పిలువబడిన యేసుక్రీస్తు వస్తున్నాడని విని ఆ ఇంటికి వచ్చిన మరొక స్త్రీ మనకు ఈ వాక్య భాగములో మనకు కనిపిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సీమోను అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి? ఒక మాట తన కొరకు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అతడు స్వనీతిపరుడు. లూకా సువార్తలో ఏడవ అధ్యాయములో ముప్పై ఆరవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎవరు అంటే పరిసయ్యుడు అని జ్ఞాపకం చేస్తున్నారు. పరిసయ్యుల యొక్క లక్షణాలు మత్తయి సువార్తలో చాలా తేటగా వ్రాయబడ్డాయి. ఈ శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువుని తప్పు పట్టాలని ప్రయత్నించే వ్యక్తులు అని అందరికీ తెలుసు. ఈ పరిసయ్యుడు తానే నీతిమంతుడు అని కనపరుచుకోవాలని అతని యొక్క ఉద్దేశ్యం. అటువంటి పరిస్థితుల్లో మనము ఎవరినైనా మన ఇంటికి ఆతిథ్యము ఇవ్వటానికి ఆహ్వానించినప్పుడు ఎంతో ప్రేమతో శ్రద్ధాశక్తులు కనపరిచి ఆతిథ్యము ఇవ్వటానికి సిద్ధపడుతూ ఉంటాం. కానీ ఈ పరిసయ్యుడు, ఈ సీమోను అటువంటి వ్యక్తి కాదు. స్వనీతిపరుడు. వచ్చిన వ్యక్తిని గౌరవించటం కాదు, తనకు తాను కనపరుచుకోవాలి. ఇతని ఉద్దేశ్యం యేసు ప్రభువుకి ఆతిథ్యం ఇవ్వటం అనేది ప్రాముఖ్యమైన సంగతే కాదు. మరి ఎందుకు ఈ పరిసయ్యుడు యేసు ప్రభువుని తన ఇంటికి ఆతిథ్యానికి ఆహ్వానించాడు? ప్రశ్న. దానికి జవాబు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ పరిసయ్యుల యొక్క ఉద్దేశ్యాలు గొప్పలు. ఈ గొప్పలకు పోవటం, గొప్పలు చెప్పుకోవటం అందరికన్నా అధికులమని వారు తమ యొక్క భావన. కాబట్టి ఈవేళ యేసుక్రీస్తు ప్రభుని విందుకు ఆహ్వానించటంలో ఉన్న ప్రాముఖ్యమైన అంశం ఏమిటి ఆలోచన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుని నేను నా ఇంటికి ఆతిథ్యం ఇవ్వటానికి ఆహ్వానించాను అని అనేక మందికి కనపరుచుకుంటానికి, తెలియచెప్పటానికి కాబట్టి యేసు ప్రభుని పిలిచాడు. పిలిచిన వ్యక్తి తాను ఏ విధంగా తను ఆతిథ్యం ఇస్తూ ఉన్నాడు, తను ఏ విధంగా యేసు ప్రభువుని గౌరవిస్తూ ఉన్నాడు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుండి యాభై వచనం వరకు ఈ వాక్య భాగము అందరము ఎరిగిన వారమే. కాబట్టి ఈ భాగములో ఉన్నటువంటి మాట ఆతిథ్యము కొరకు మాత్రమే నేను మీతో ధ్యానం చేయటానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. ఆ మాటలు ఏమిటి అని ఆలోచన చేస్తే, వచ్చినటువంటి వ్యక్తి వారి సాంప్రదాయ ప్రకారంగా ఏం చేయాలి మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి చేయదగినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వచ్చినటువంటి అతిథిని తాను చేర్చుకోవాలి. రెండవది తాను ఏం చేయాలి వారి యొక్క సాంప్రదాయ ప్రకారముగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తి కాళ్లకు నీళ్లు ఇవ్వాలి. అంతేకాకుండా మరి తాను ఆ విధంగా చేర్చుకోలేదు, తనకు తన యొక్క కాళ్ళు కడుగుకుంటానికి నీళ్లు ఇవ్వలేదు. కానీ ఆతిథ్యానికి ఇదిగో పిలవకపోయినా యేసు ప్రభు కొరకు ఆ ఇంటికి వచ్చినటువంటి ఈ పాపాత్మురాలు ఆమె చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యం ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆమెట యేసు ప్రభు యొక్క వెనక తట్టు వచ్చి పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు ఆయన కన్నీళ్లు మరి కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి తల వెంట్రుకలతో తుడిచి పాదములను ముద్దు పెట్టుకుని అత్తరు వాటికి పూసెను అని యేసుక్రీస్తు ప్రభు ఈ స్త్రీ కొరకు ఆయన చెప్పుచూ ఉన్నాడు. ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఆతిథ్యమునకు పిలిచిన వ్యక్తి ఎవరు అంటే పరిసయ్యుడు అయినటువంటి సీమోను. కానీ యేసు ప్రభు కొరకు వెతకి సీమోను ఇంట యేసు ప్రభు ఉన్నారని వచ్చి అక్కడ అతిథి సత్కారాలు చేస్తున్న వ్యక్తి ఎవరు అంటే ఒక స్త్రీ అని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరిసయ్యునితో చెబుతున్నటువంటి మాటలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నలభై నాలుగవ వచనములో, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్లు ఇయ్యలేదు, ఈమె తన కన్నీళ్లతో నా పాదాలు తుడిచింది, తన తున్న వెంట్రుకలతో తుడిచింది. నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు. నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకుంటే మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములు అత్తరు పూసెను అని ఆ యొక్క సీమోనుతో పరిసయ్యునితో ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ముగింపుగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ సీమోను ఆ స్త్రీని అంటున్నాడు, పాపాత్మురాలైన ఈ స్త్రీ యవతీయం. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, ఈ ప్రాతకాల ఆరాధనలో ఒక ప్రాముఖ్యమైన సంగతిని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు, ఆతిథ్యము ఇచ్చుటకు పిలిచినటువంటి వ్యక్తి ఏది చేయాలో ఒక స్త్రీ చేసి చూపెట్టింది. కానీ ఆతిథ్యము ఇచ్చుటకు పిలిచినటువంటి పరిసయ్యుడైన సీమోను ఆతిథ్యమునకు ఏ విధంగా గౌరవించాలో అటువంటి గౌరవ పురస్కారాలు తాను ఇవ్వనటువంటి వ్యక్తిగా నిలిచిపోయినటువంటి వ్యత్యాసాన్ని ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినము వరకు అనేక విధములైనటువంటి ఆతిథ్యములు ఇచ్చినటువంటి వ్యక్తులను మనం ధ్యానం చేశాం. కానీ ఈవేళ ఈ ప్రాతకాలారాధనలో ఒక డిఫరెంట్ పర్సన్, స్వనీతి పరుడైనటువంటి పరిసయ్యుడు సీమోని యొక్క ఆతిథ్యాన్ని మనం చూచినప్పుడు ఇది చాలా వ్యత్యాసమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నది. ఈ ఉదయకాలం ఒక ప్రశ్న, ఆతిథ్యమునకు పిలిచినటువంటి ఈ సీమోను ఇచ్చినది నిజమైనటువంటి ఆతిథ్యమా అని ప్రశ్నించుకొని, అటువంటి ఆతిథ్యము కాదు కానీ విరిగి నలిగినటువంటి మనస్సును కలిగి పిలువబడినటువంటి వ్యక్తులకు ఆతిథ్యం ఇచ్చోటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించాడు. బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి స్వస్థపరిచాడు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.